Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన శ్రేష్టమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. 2025వ సంవత్సరంలో జనవరి మాసమంతా దేవుడు తన మహాకృప చేత మనల్ని, మన కుటుంబాల్ని ఇంత క్షేమమిచ్చి కాపాడినందుకు, అలానే మరొక నూతన మాసంలోకి దేవుడు మనల్ని ప్రవేశింపజేస్తున్నందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ కీర్తన గ్రంథం 139వ అధ్యాయం 13వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. మానవుడు దేవుని యొక్క ప్రతిరూపం, ఏలడానికే నియమించబడ్డాడు. స్త్రీ పురుషులను సృష్టించడంలో దేవునికి అసలైన కారణం ఒకటి ఉంది. వారి పట్ల ఒక అద్భుతమైన ప్రణాళిక, ఉద్దేశాలు ఆయనకున్నాయి. ఆయన ప్రేమాస్వరూపి గనక తన వంటి మనసు, తన వంటి హృదయం ఉండి తన జీవాన్ని పంచుకునే ప్రాణులు ఉండాలని ఆశించాడు. తాను తలపెట్టిన కార్యాల్లో తన కుమారుల్లాగా తనతో పాటు ఈ భూమి ఆకాశాలన్నిటినీ కూడా పాలించేవారు కావాలని దేవుడు ఆశపడి కోరుకున్నాడు. అందుకనే నరుణ్ణి తన పోలికలో సృష్టించాడు. భూమి ఆకాశములను సృజించక ముందే దేవుడు చాలా అద్భుతమైన వాటిని సృష్టించాడండి. దేవుని చిత్తాన్ని నెరవేర్చడమే లక్ష్యంగా ఉన్నాయి ఆత్మస్వరూపులైన దూతలు. ఈ దూతలు కూడా అలా సృష్టించబడిన వాళ్లే. దూతలు దేవుణ్ణి ఆరాధిస్తూ ఎడతెగక పరిచర్య చేస్తూ ఉంటారు. కానీ ప్రముఖ దూతల్లో ఒకడైన లూసిఫర్ మానవుణ్ణి సృష్టించాలి అని దేవుని యొక్క ఆలోచన గ్రహించినప్పుడు దేవునిపై తిరుగుబాటు చేశాడు. దేవుని సింహాసనానికి పైగా ఉన్నతంగా ఉండాలని కోరుకున్నాడు. అతడు మానవాళికి దేవుడు ఉద్దేశించిన స్థానాన్ని ఇవ్వకుండా తాను ఆ స్థానంలో ఉండాలని కోరుకున్నాడు. పరలోకంలోని దేవుని సింహాసనానికి పైగా ఉండాలని, పరిపాలించాలని కోరుకున్నాడు. లూసిఫర్ తిరుగుబాటు చేసినప్పుడు దేవుడు పరలోకం నుండి ఆ లూసిఫర్ని త్రోసేశాడు. అంతేకాదు, తనకి కింద ఉన్న 3 వంతుల దూతలను కూడా దేవుడు తోసేశాడు. ఎందుకంటే ఆ లూసిఫర్ని అనుసరిస్తున్న వాళ్ళు వీళ్ళంతా. మరి భూమి మీదకి తోసేయబడిన ఈ లూసిఫర్ ఇప్పుడున్న సాతాను లేదు అపవాదిగా పిలువబడుతున్నాడు. సృష్టికర్త అయిన దేవుని మహిమ నుండి వేరైపోయిన అతను తన తేజస్సును, సౌందర్యాన్ని కోల్పోయాడు. అంధకారమైన మనిషిగా మారిపోయాడు. అలానే వానితో పాటు కింద పడిపోయిన దూతలన్నీ కూడా దురాత్మలుగా మారిపోయినాయి. అయితే అన్నీ మారిపోయినాయి, కానీ దానిలో ఉన్న, అంటే ఆ సాతానులో ఉన్న కోరిక మాత్రం మారలేదు. కాబట్టి దేవుని సింహాసనాన్ని తను ఆక్రమించుకోవాలి అని ఉన్న తన యొక్క పన్నాగాన్ని ఆయన సృష్టి అయిన మానవుని విషయంలో జరిగించాలని మనిషిని వెంటపడ్డాడు అపవాది. దేవుడు ఆది పురుషులను అంటే ఆదాము హవ్వమ్మలను భూమి అంతటిపైన అధికారాన్ని ఇచ్చి ఏలాలని ఉద్దేశించాడు. కానీ సాతాను బారి నుండి వారిని, దురాత్మల బారి నుండి వారిని కాపాడేందుకు ఆదాము హవ్వలు నివసించిన ఆ వనంలో 2 విశేషమైన చెట్లను నాటి, ఒక చెట్టుకు జీవవృక్షం, రెండవ దానికి మంచి చెడులను తెలివినిచ్చే వృక్షం అని దేవుడు పేరు పెట్టారు.
ఈ మంచి చెడుల తెలివినిచ్చే వృక్షం సాతానికి, అంటే సాతాను యొక్క అధికారానికి ఒక ప్రతినిధిగా కనబడుతుంది. ఆదాము హవ్వలు దాని ఫలాన్ని తిననంత వరకు భూమిలో చక్కగా ఉన్నారు. కానీ ఎప్పుడైతే ఆ వృక్ష ఫలాన్ని తిన్నారో సాతాను యొక్క వలలో చిక్కుకున్నారు. సాతాను హవ్వను మోసగించాడు. మంచి చెడ్డలు తెలివినిచ్చే వృక్షం నిజంగా ఏ మంచి ఏ చెడు చేయదు అని చెప్పి దానికి ప్రతిగా ఆ ఫలాన్ని వాళ్ళు తింటే వాళ్ళు కూడా దేవదూతల వలె అయిపోతారని ఆమెతో చెప్పాడు. అది నమ్మిన హవ్వ ఆ ఫలాన్ని తినేసింది. అది అబద్ధమని తెలిసి కూడా ఆదాము కూడా ఆ ఫలాన్ని తిన్నాడు. దాని ఫలితమే ఆ ఒక్క పాపం మూలంగానే మానవుడు దేవుని పోలికను, దేవుని యొక్క మహిమను, సృష్టిపై తనకున్న ఆధిపత్యాన్ని కోల్పోయాడు. ఒక మనిషిని ద్వారా పాపం ఎలాగైతే ఈ లోకంలోకి వచ్చిందో అలానే మనుషులందరూ కూడా అదే పాపం చేసినందున సమస్తాన్ని కోల్పోయారు. ఆదాము అవ్వలే కాదు, ఆ తర్వాత వచ్చిన వాళ్ళందరూ కూడా దానికి వారసులైపోయారు. ప్రతి చోట ఈ రోజుల్లో ప్రజలందరి హృదయాలు అవినీతితో నింపబడింది, సమస్తమైన దుష్టత్వంతో నింపబడి ఉంది. అందుకే మానవుని పాపం వల్ల దేవుడు అతన్ని విడిచిపెట్టేశాడా అంటే లేదు. దానికి బదులుగా ఆయన మరొక గొప్ప ప్రణాళికను సిద్ధం చేశారు, క్రియారూపంలో పెట్టాడు. అది మానవాళిని సాతాను నుండి విడిపించి రక్షించి తన సింహాసనాన్ని పంచుకునే తన కుమారులుగా చేయడమే లక్ష్యంగా ప్రారంభించబడింది. యేసు అని పేరుతో రక్షకుని రాకడకు ప్రపంచాన్ని ఎంతో తొందరగా సిద్ధం చేసి దేవుడు ఆ కార్యాన్ని ఆరంభించారు. ఆదామునందు అందరూ ఎలాగ మృతి పొందారో అలాగనే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురని కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో మనం చూస్తాం 15:22లో. మన పాపాల నుండి విడిపింపగల క్రీస్తు యొక్క ఆలోచన అంతా కూడా మనకి నూతన నిబంధన ద్వారా తెలియబడుతూ ఉంది. కాబట్టి వాక్యాన్ని అనుదినం చదువుదాం. సాతాను యొక్క బారి నుండి, వాడి పన్నాగాల నుంచి తప్పించబడ్డానికి ఈ మాసమంతా దేవుడు తన మహాకృప మనందరికీ తోడై ఉండునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడ గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మా తల్లి గర్భములో మమ్మల్ని నిర్మించిన వాడవు నీవే అని. అవును తండ్రి, తల్లికి కూడా తెలియదు తన గర్భంలో ఒక పిండం ఎప్పుడు పడుతుందో. కానీ దేవా నీకు స్తోత్రాలు. ఆ తల్లి గర్భములో తండ్రి రహస్యంగా ఉన్న స్థలములోనే దేవా నీవు చూస్తున్నావు, నిర్మించింది కూడా నీవే కనుక దేవా నిజంగా ఎంత గొప్ప ప్రణాళిక ఒక మనిషి పట్ల, ఒక మానవుని పట్ల నువ్వు కలిగి ఉన్నావు. ఆ ప్రణాళిక నెరవేర్చడానికి మరలా నరావతారుడి లోకానికి దిగి వచ్చావంటే ఒక మనిషి నువ్వెంత కోరుకున్నావో, ఎంత ప్రేమించావో మాకు అర్థమవుతుంది. కానీ ప్రభువా, మనుషులుగా మేమే దుష్టుని చేతిలోకి వెళ్ళిపోయి మాకున్న మహిమను, మీరు మాకిచ్చిన ఆధిపత్యాన్ని కూడా కోల్పోయి తండ్రి సమస్తమైన దుర్నీతి చేత నింపబడి ఈ లోకంలో యాతన పడుతూ ఉన్నాం. దేవా, సాతాను యొక్క కోరల్లో నుండి నన్ను, మమ్మల్ని, మా కుటుంబాలన్నిటిని కూడా విడిపించి నువ్వేదైతే చిత్తం మా పట్ల కలిగి ఉన్నావో ఆ చిత్తాన్ని మా అందరి జీవితంలో నెరవేరునట్లుగా మాకు ఆత్మీయ జ్ఞానాన్ని, మనోనేత్రాలు వెలిగించి నీ కృపకు పాత్రులుగా చేసి అయా నీ యొక్క చిత్తములో మేమందరం ఉండులాగిన సహాయం చేసి ఈ మాసమంతా కూడా తండ్రి నీ మహాకృప చేత మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.